ఏన తు ధాతారమధ్య సవితా విధేయ యో నో హస్తాయ ప్రసువాతి యజ్ఞం. రామనసా ఓం మనసా వాచమక్రత అత్ర సఖాయ సఖ్యాని జానతే భద్రేషాం లక్ష్మీ నిహితాధివాచి. ఓం ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామవిత్రియవతు. ఇదా దేవహూర్మనుర్యజ్ఞని బృహస్పతిర్ధామధాని శగుం శిషాద్విశ్వే దేవ. ఓం దేవాయ నమః. నక్షత్రాయ నమః. పృథివీ తే పాత్రం ధ్యురపిధానం మర్మాణి తే మర్మవిశ్చాధయామి. సోమస్వారాఢ కృతేనాభివస్థాం పురోర్వరీయో వరివస్తే అస్తు.
రీయూజ్ చేయాలి, అది ప్రభుత్వ ఆస్తి. ఎందుకు ఇచ్చారు? వాళ్ళకే ఇచ్చేసి రెండు పక్కల పెట్టించారు. ఎండీ గారు చూసారా నేషనల్ హైవే? సో పంచాయతీ తీర్మానం ఎందుకు చేయలేదంట? పెద్ద ఏం పబ్లిక్ సంబంధించింది మాట్లాడే జనంలోనే మనం రూమ్లో మాట్లాడాల్సింది. ఇప్పుడు నేషనల్ హైవే పెట్టట్లేదు, మొక్కలు అటు వదిలేశారు. పంచాయతీతో పెట్టిద్దాం అనుకుని నేషనల్ హైవే ఒప్పించాము. డిపిఓ గారు ఒప్పుకుని కలెక్టర్ ఒప్పుకున్నారు. మీరు ఎందుకు ఒప్పుకోవట్లేదు పంచాయతీ? సార్ నేను అక్కడ మీటింగ్లో ఉంటా, సర్పంచ్ గారిని అక్కడ రమ్మన్నాను. ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి. అందుకని క్రికెట్ బాక్స్ ఒకటి ఏర్పాటు చేయమని డిపిఓని కోరే, పంచాయతీ ఆధ్వర్యంలో పెట్టమని అడిగా. ఇక్కడ స్విమ్మింగ్ పూల్ ఒకటి, బ్యాడ్మింటన్ కోర్టు ఒకటి, క్రికెట్ బాక్స్ ఒకటి ఇక్కడ శంకుస్థాపన చేయడం జరిగింది. ఇవాళ రాబోయే 20 రోజులు, నెల రోజుల్లో కంప్లీట్ చేస్తామని చెబుతున్నారు డిపిఓ గారు కానీ పంచాయతీ సిబ్బంది కానీ. I think at least 40 రోజుల్లో అయితే ఇది అందుబాటులోకి వస్తుందని నమ్ముతున్నా. గన్నవరంలోని యువతకి మంచి ప్లేస్గా నేను భావిస్తూ, ఇది బాగుండి క్రికెట్ బాక్స్ కనుక బాగా క్లిక్ అయ్యి ఎక్కువ మంది ఆడుతుంటే కనుక, పిల్లలు వచ్చి ఎక్కువ మంది ఆడుతుంటే హైవే పక్కన కూడా ఇంకోటి పెట్టి ఏర్పాటు చేస్తాం. అలాగే పంచాయతీ నిధులతో నేషనల్ హైవే మీద పామ్ ట్రీస్ పెడదామని డెసిషన్ తీసుకోవడం జరిగింది. నేషనల్ హైవే పంచాయతీ మీద కేసు పెడతాం కూడా అయింది. దాన్ని మళ్ళీ ఢిల్లీ స్థాయిలో మాట్లాడించి ఆ కేసు విత్డ్రా చేయించుకుని ఆ గ్రిల్స్ అన్ని తీసేసిన తర్వాత ఇప్పుడు పంచాయతీ ఆధ్వర్యంలో మొక్కలు పెట్టాల్సిన పరిస్థితి. అది పంచాయతీలో తీర్మానం అవసరం అని చెబుతున్నారు. అది తీర్మానం చేసిన తర్వాత గన్నవరంలో ఉన్న 2.7 కిలోమీటర్ల వరకు ఎక్కడైతే గన్నవరం సెంటర్ ఎంట్రన్స్ నుంచి గన్నవరం టౌన్ బయట వరకు పామ్ ట్రీస్ పెడతాం. అది పంచాయతీ వెళ్తూ ఇప్పుడు రివ్యూ మీటింగ్ అయిన తర్వాత మాట్లాడతాం. Thank you.